Welcome to Mahajatara 2026, 28, 29, 30, 31 జనవరిలో జరగబోయే మహాజాతరకి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు మేడారం వస్తే చూడదగిన ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి? ఇక్కడికి వస్తే మీరు మెయిన్ జంపన్న వాగు మీకు స్టార్టింగ్లో ఉంటుంది. దాని తర్వాత మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం ఒక ప్రాంగణము మీకు ఒక వింత కనబడుతుంది. అంతేకాకుండా దాని తర్వాత చిలకలగట్టుకు వెళ్తావు. దాని తర్వాత మీరు చూడాల్సింది ఒకటి ఆదివాసీ మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియం కూడా చూడొచ్చు ఇక్కడ ప్రాంతాలలో. సో దాని ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రాంతాల గురించి తెలుసుకొని ఆ ప్రాంతంలో తిరిగి దర్శించుకోవాలి అని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇది ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో. ఇది మన MedaramJatara, ప్రపంచంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర. సమ్మక్క సారలమ్మకు కోట్లాది మంది భక్తులు భక్తి ప్రదక్షిణ. భక్తితో మొక్కులు చెల్లించడం మన సాంప్రదాయం. కోళ్ళు మేకలు కోసి దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తాం. అది మన విశ్వాసం, అదే మన ఆచారం. కానీ భక్తితో పాటు బాధ్యత కూడా ఉండాలి. ఈ పవిత్రమైన అడవులలో ఎక్కడ పడితే అక్కడ మిగిలిన వ్యర్థాలను పడేయడం, రక్తం, చెత్త, ప్లాస్టిక్ కవర్లు వదిలేయడం, బహిరంగ ప్రదేశాల్లో మలమూత్రాలు చేయడం, ఇవి మన భక్తికి అందమేనా? మీరే ఆలోచించండి. జాతర ప్రారంభమే కాలేదు, ఇంకా నేను చాలా ప్లేసులలో నిర్లక్ష్యం అనేది కనిపించింది. సమ్మక్క సారలమ్మ అడవుల తల్లులు, ప్రకృతిని ప్రేమించే దేవతలు కూడా. అలాంటి తల్లుల సన్నిధిలో అడవిని అపవిత్రం చేయడం ఎంతవరకు సరైనది? మనందరం గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకండి. నలుగురికి చేరాలి అంటే మీరు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తేనే అది వీలవుతుంది. కాబట్టి మన ధర్మాన్ని, మన సాంప్రదాయాన్ని, మన ఆచారాన్ని మనం పాటించాలి. మొక్కులు చెల్లించాక మిగిలిన వాటిని నిర్మిత ప్రదేశాల్లోనే వేయాలి. చెత్తను చెత్తబుట్టల్లోనే వేయాలి. బహిరంగ మలమూత్రాలు చేయకుండా ఏర్పాటు చేసిన మరుగుదొడ్లనే ఉపయోగించాలి. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి. అర్థమవుతుంది కదా గాయస్, ఇది మాత్రం చేయడం మర్చిపోవద్దు. మనలో ఒకరి చిన్న మార్పు MedaramJatara మరింత పవిత్రంగా మార్చుతుంది. భక్తి అంటే దేవుడి ముందు వంగడం మాత్రమే కాదు, దేవుడిచ్చిన ప్రకృతిని కాపాడడం కూడా. శుభ్రమైన మేడారం మన అందరి బాధ్యత. చుట్టూ అడవి, మధ్యలో మేడారం. ఆ మేడారం గడ్డకి ఒక చరిత్ర ఉంది. ఎంతోమంది యోధులు ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన రాజులు. అలాంటి గడ్డ ఇది. దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఆ ఆదివాసీ సంబంధించిన ప్రతీది, మూలాలు కానీ, వారి గొట్టుగోత్రాలు కానీ, వారికి సంబంధించిన పక్షులు కానీ, వారు పూజించే జంతువులను కానీ, లేకపోతే వాళ్ళు పెట్టుకునే బొట్టులు కానీ, ప్రతిదీ మీకు ఈ శ్రీ సమ్మక్క సారక్క దేవాలయ ప్రాంగణంలో మీకు చూడడానికి కనిపిస్తాయి. మనకి ఎలాంటి దిష్టి ఉన్నా మనం మొక్కులతోటి మనము ఆ దేవాలయం ప్రాంగణంలోకి వెళ్ళగానే వెళ్ళి ఆ గద్దెలను దర్శించుకొని బయటికి వెళ్తే చాలు, మనం పుణ్యులం అయినట్టే. గైస్, ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది అడుగుతూ ఉంటారు ఏంటంటే ఎదురుకోళ్ళు అంటే ఏంటి, ఎదురుకోళ్ళు అంటే ఏంటి అని అడుగుతారు. కొంతమంది సమ్మక్కకు మొక్కుకున్న మొక్కులు కానీ, లేకపోతే మొక్కులు చెల్లించడానికి కానీ, వాళ్ళకి జరిగిన మంచి గురించి కానీ ఇవి తెలియచేయడానికి ఎదురుకోళ్ళు అనేది ఎగిరేయడం జరుగుతుంది. కొత్తగా మొక్కుకునే వాళ్ళు ఉంటారు, మొక్కుకున్న వారు కూడా ఉంటారు.
భయ్యా ఎంత అమ్ముతున్నావు భయ్యా? ఎంత కది? 20. कहाँ से आए आप?
यूपी से।
यूपी से आया? ये कहाँ मिलेगा आपको? यूपी से मिल रहा है। फिर ये तो कानूनी नहीं है ना, आप लेके आना।
अपने से करता, अपने से लेके आते हैं।
ठीक।
గైస్, భక్తితో పాటు బాధ్యత కూడా ఉండాలి. అడవిని అపవిత్రం చేయొద్దు. శుభ్రమైన మేడారం మన చేతుల్లోనే. దయచేసి వ్యర్థాలను మాత్రం పక్కకు పెట్టండి. శుభ్రమైన మేడారం మన అందరి బాధ్యత. జై సమ్మక్క సారలమ్మ తల్లి. మేడారం శుభ్రత గురించి కొన్ని విషయాలు మీకు అందరికీ తెలియజేశానని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్, జై సమ్మక్క సారలమ్మ. శుభ్రమైన మేడారం మన అందరి బాధ్యత. జై హింద్.